Canon I R one six four three I Roman two printer unboxing చేయబోతున్నాము. Canon I R one six four three I printer speed వచ్చేసి forty three pages per minute. ఇది U S B network, WiFi, mobile print కూడా వర్క్ అవుతుంది. ఆరెంజ్ కలర్ స్టిక్కర్స్ వస్తాయి. ఇవన్నీ మొత్తం టోటల్ అన్ని ఉన్న స్టిక్కర్స్ అన్ని ఇలా రిమూవ్ చేసేసి ఓపెన్ చేయాలి. ఆరెంజ్ స్టిక్కర్స్ అన్ని తీసేసాము. తీసేసిన తర్వాత ఇ- ఇది ప్రింటర్ వచ్చేసి పర్ మినిట్కి forty three pages print, scan, copy, A four A four legal paper కూడా వస్తుంది. దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే per page forty three pages per minute. దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే లీగల్ లీగల్ పేపర్ కూడా టూ సైడ్ స్కాన్ అవుతుంది. సింగిల్ పాస్ డ్యూయల్ స్కాన్ అంటే ఒకేసారి పేపర్ బయటికి వెళ్తుంది ఒకేసారి పేపర్ బయటికి వెళ్తుంది. దీనిలోకి వెళ్ళి రెండు దిక్కుల స్కాన్ అవుతుంది. దీనికి ఫైవ్ ఇంచెస్ టచ్ డిస్ప్లే ఉంటుంది. సేమ్ మన మొబైల్ మాదిరిగానే వర్క్ అవుతుంది. One six four three I టోనర్కి వచ్చేసి టీ జీరో సిక్స్ టోనర్ వస్తుంది. దీని టోనర్ ఈల్డ్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ పేజెస్ వస్తాయి. ఇప్పుడు అన్బాక్సింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. టోనర్ పెట్టడం చాలా ఈజీ. లెఫ్ట్ సైడ్ బటన్ ఉంటుంది. ఈ బటన్ ఓపెన్ చేసి మామూలుగా సింపుల్గా ఇలా పెట్టేయడమే. ఇలా ప్రెస్ చేసి డోర్ క్లోజ్ చేయడం వస్తుంది. ఆ బాక్స్లో యాక్సెసరీస్ ఉంటాయి. దీనిలో ఒక పవర్ కార్డు, మాన్యువల్గా మాన్యువల్ ఉంటుంది, ప్లస్ పవర్ కార్డ్ ఒకటి, యూఎస్బి ప్రింటర్ కేబుల్ ఒకటి ఉంటుంది.
పేపర్ సెట్టింగ్ ఎలా అంటే ఇలా డ్రా బయటకు వస్తుంది. ఇక్కడ గైడ్స్, ఇక్కడ క్లిప్స్ ఉంటాయి. ఈ క్లిప్స్ పట్టుకొని జరపచ్చు. దీనిలో ఏ ఫోర్ వస్తుంది, లీగల్ వస్తుంది. ప్రజెంట్ అయితే ఏ ఫోర్ పేపర్ పెడుతున్నాను. పెట్టినప్పుడు ఈ గైడ్స్ ట్రే బయట తీసి కరెక్ట్గా జరిపేసి గైడ్స్ ఇలా దగ్గరికి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి జరపాలి. ఈ బటన్ ఇచ్చింది ప్రెస్ చేయడానికి. దీనిలో లీగల్ కూడా వస్తుంది. ఇక్కడ ట్రే అడ్జస్ట్మెంట్ ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నప్పుడు లీగల్ వస్తుంది మనకి. ఇలా చేసినప్పుడు లీగల్ పేపర్ వస్తుంది. ఇప్పుడైతే ఏ ఫోర్ పేపర్ పెట్టాము ప్రజెంట్. లీగల్ పేపర్కి ఇంకొక ట్రే కూడా ఉంది. ఆ ట్రే వచ్చేసి ఇక్కడ పైన ఉంటుంది. ఇక్కడ పెట్టుకోవచ్చు. లీగల్ పేపర్ వచ్చేసి ఇలా వస్తుంది ఇది. ఇక్కడ లీగల్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏ ఫోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్స్టాలేషన్ సెట్టింగ్స్ అయితే అయిపోయినాయి. పేపర్ పెట్టాము, కాపీ స్టార్ట్ కొడితే వచ్చేస్తుంది. కాపీ ప్రెస్ చేసిన తర్వాత పైన ఫీడర్లో పేపర్ పెడితే ఏ ఫోర్ అయినా లీగల్ అయినా ఏ పేపర్ అయినా పెట్టవచ్చు. పెట్టేసిన తర్వాత మనకు లీగల్ పేపర్ అయితే లీగల్ సెలెక్ట్ చేయాలి, ఏ ఫోర్ అయితే ఏ ఫోర్ సెలెక్ట్ చేసి మనకు టూ టూ సైడ్ కావాలంటే ఇది బటన్ సెలెక్ట్ చేస్తే టూ టు టూ సైడ్ అయితే దీనిలో ఆప్షన్ ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే సింగిల్ పాస్ డ్యూయల్ స్కాన్, ఒకేసారి పేపర్ స్కాన్ అవుతుంది, టూ సైడ్ జిరాక్స్ వస్తుంది. ఇది Canon I R one six four three machine, forty three pages per minute. ఇలాంటి ప్రింటర్స్ ఏమైనా కావాలి అనుకుంటే మా మా పైన కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయండి. Best sales and best service ఇస్తాము.